తెలంగాణలో పార్టీల పొత్తుల గురించి అనేక విధాలుగా రూమర్స్ వస్తూనే ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. దాంట్లో భాగంగానే ఇటు BRS బీజేపీలో కలుస్తూ ఉంది, ఇటు కాంగ్రెస్లో జాగృతి విలీనం చేయబోతా ఉన్నారు, లేకుంటే కాంగ్రెస్ సంబంధించిన కొంత నేతలతో BRS టచ్లో ఉంది, కొంత కూటమిగా ఏర్పడతారు. ముఖ్యంగా బీజేపీ BRS మాత్రము వచ్చే ఎలక్షన్లో కలిసి పోటీ చేస్తారు అనుకుంటా ఇట్లా ఒక రూమర్స్ వస్తూనే ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. కానీ నిన్న ఖమ్మం జిల్లాలో ఒక ఆశ్చర్యకరమైన ఘటన చోటు చేసుకుంది. నిన్న KTR BRS party working president అయిన KTR ఖమ్మంకి వెళ్ళడం జరిగింది. ఖమ్మంలో ఎవరైతే సర్పంచ్లు గెలిచారో, BRS పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గెలిచిన వాళ్ళకి సన్మానం చేసే కార్యక్రమానికి అక్కడ KTR అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ YCP కి సంబంధించిన కార్యకర్తలు YCP జెండాలు పట్టుకొని అయితే KTR వస్తా ఉన్న నేపంలో వాళ్ళు కూడా స్వాగతం పలుకుతా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. మనం గతంలో కూడా చూసాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటు తెలంగాణకి కోర్టు విషయంలో హాజరు కావాల్సి ఉండగా వచ్చినప్పుడు కూడా అక్కడ BRS జెండాలు కనబడ్డాయి. BRS అంటే KTR ఫోటో ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి ఫోటో మరొక వైపు, జై KTR జై జగన్ అన్న అనే నినాదాలు కూడా మనం చూసాం. అంటే ఇవన్నీ సన్నివేశాలు కూడా మనకి ఒక పొత్తుకు దారితీస్తుంది అనే విధంగా ఇప్పుడైతే కనబడతా ఉంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లా బేస్ చేసుకొని YCP అక్కడ కార్యకర్తలు అధికంగా ఉంటారు. YCP బలం ఇటు ఖమ్మంలో చాలా ఉంటుంది. YCP కి అక్కడ మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వచ్చే ఎలక్షన్ల అటు కార్పొరేట్ ఎలక్షన్స్ కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, వచ్చే 2029లో వచ్చే ఏవైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ కావచ్చు, వీటన్నిటిలో కూడా ముఖ్యంగా ఖమ్మం బేస్ చేసుకొని YCP BRS పొత్తు ఉంటుందనే ఇప్పుడు అంశాలు అయితే తెరపైకి అయితే వస్తూ ఉన్నాయి. గతంలో కూడా ఇటు అధికారం కోల్పోయిన తర్వాత కూడా KTR అనేక విధాలుగా ఇటు జగన్కి ఫోన్ చేసి మాట్లాడారన్న విషయాలు కూడా చూసాము. వాళ్ళ మధ్యలో కొంత మంచి సన్నిహితం ఉంది, వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకుంటా ఉంటారు. అవును జగన్ అన్నని మరి KTR సంబోధిస్తూ ఉంటారు. అనేక విధాలుగా మాట్లాడుకున్న పరిస్థితి. అంటే YCP BRS మధ్య కొంత స్నేహబంధం అనేది ఎప్పటి నుండో కొనసాగుతా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఇదే స్నేహబంధాన్ని ఒక కూటమిగా ఏర్పాటు చేసుకొని వచ్చే ఎన్నికలలో ముందుకు సాగాలి అనే ఆలోచనలో BRS ఉన్నట్టు కూడా కనబడతా ఉంది. ఒకవైపు బీజేపీ కూడా ఇటు BRS తో పొత్తు ఉంటుందనే విధంగా కొంత తరుణంలో అంటే కవిత గారు మాట్లాడినప్పుడు కూడా అలా ఎటువంటి వాస్తవాలు లేవు, మేము బీజేపీతో అసలుకే కలవమని BRS పార్టీ అయితే కొట్టివేసింది. కానీ ఇప్పుడు YCP తోని కలుస్తారు అనే వాదనలు వినిపించినప్పటికాంచెలి వాళ్ళు కూడా ఏం స్పందించట్లేదు. అంటే ఖచ్చితంగా కలుస్తారనే వాదనలు బలంగా వినిపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అటు తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, ఎవరైతే అక్కడ మంత్రులు ఉన్నారో ఇటు భట్టి విక్రమార్క మల్లు కావచ్చు, వాళ్ళంతా కూడా YCP కి సంబంధించిన అప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి సంబంధించిన నాయకత్వంలో పనిచేసిన వాళ్ళు అక్కడ బలం ఎక్కువ ఉండడం, ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉండడం, మరింత అక్కడ నుండి బలం తీసుకోవాలి అంటే BRS పార్టీకి YCP ఆయుధంగా వాడుకుంటున్నట్టు కూడా ఇటు BRS పార్టీ కొంతవరకు ఆయుధంగా వాడుకోవాలన్నట్టు కూడా చూస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. వచ్చే కార్పొరేట్ ఎలక్షన్స్ కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, ఖచ్చితంగా ఒక కూటమిగా ఏర్పడి ఖమ్మం స్థానాలు ఏవైతే ఉంటాయో ఖమ్మం సంబంధించిన ప్రతి ఎలక్షన్స్లలో కూడా గెలవాలి అనే విధంగా ఇటు ప్రణాళిక చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికారంలో ఉన్న పార్టీ వైపు BRS కార్పొరేటర్లు కూడా జాయిన్ అవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. నిన్న KTR అక్కడ వెళ్ళినప్పుడు కూడా కొంతమంది ఇటు ఖమ్మం సంబంధించిన BRS కార్పొరేటర్లు ఇటు కాంగ్రెస్లో కలిసిన సంఘటన కూడా మనం చూసాం. అంటే పార్టీ మారడం ఒకవైపు కనబడతా ఉంది, మరొక వైపు కొత్త ఉత్సాహాన్ని BRS పార్టీ ప్రోత్సహించాలి, YCP ని కూడా తీసుకొని రావాలి. తెలంగాణ ముఖ్యంగా ఖమ్మం ఎవరైతే స్థానికులైతే ఉంటారో అక్కడ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డికి చాలా మంది అభిమానులు ఉంటారు కాబట్టి వాళ్ళని బేస్ చేసుకొని అక్కడ రాజకీయాలు నడిపించాలని కూడా BRS చూస్తున్నట్టు కూడా క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది.